మీ బంగారం తాకట్టులో ఉందా? విడిపించుకోలేక ఇబ్బందులు పడుతున్నారా? అయితే మీ బంగారాన్ని వెంటనే విడిపించి కొంటాం గణేష్ గోల్డ్. మీరు సంప్రదించాల్సిన ఫోన్ నంబర్లు 9160266916, 8712619507.
గణేశాయ నమః, గాయత్రీదేవ్యై నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశైలందరికీ కూడా నమస్కారం. 16వ తారీఖు జూలై 2025 నుండి 31వ తారీఖు జూలై 2025 వరకు కూడా ఈ పక్షం అంటే 15 రోజులు కూడా ద్వాదశ రాశుల వరకు కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం. అయితే ముఖ్యంగా ఈ 25వ తారీఖున, జూలై 25వ తారీఖున మొట్టమొదటి శ్రావణ శుక్రవారం వచ్చింది. సాధారణంగా అందరూ వరలక్ష్మి వ్రతాలు ఖచ్చితంగా చేసుకుంటూ ఉంటారు. అందులో పౌర్ణమి ముందుగా వచ్చేటటువంటి శుక్రవారాలన్నీ కూడా వ్రతం చేసుకోవచ్చు. కొంతమందికి దగ్గరికి వచ్చాక కుదరకపోతూ ఉండొచ్చు. అంచేత 25వ తారీఖును కూడా చేసుకోవచ్చు. అందులోనూ ఎవరైతే వరలక్ష్మి వ్రతం చేసుకుందాం అనుకుంటారో, రెండో విషయం ఏంటంటే కనుక జూలై 29వ తారీఖున మొట్టమొదటి శ్రావణ మంగళవారం కూడా వచ్చింది. అంచేత ఏంటంటే ఈ శ్రావణ శుక్రవారాలు, శ్రావణ మంగళవారాలు వరలక్ష్మి వ్రతం కానీ లేదా శ్రావణ మంగళగౌరి వ్రతాలు కానీ చేసుకుంటూ ఉంటారు. ఈ వ్రతాలు చేసుకోవడానికి మీకు బ్రాహ్మణులు దొరకకపోయినా, ఇతర దేశాల్లోనూ కూడా ఇబ్బంది పడకుండా, పూజలు చేసుకోవాలో తెలియకపోయినా ఇబ్బంది పడకుండా మీ యొక్క ఈ వరలక్ష్మి వ్రత విధానం telugu అనుకుంటున్నా, లేకపోతే కనుక శ్రావణ మంగళగౌరి వ్రతం పూజా విధానం telugu అనుకుంటున్నా కూడా మీకు వీడియోలు వస్తాయి. మా వీడియోలు అంటే నేనే చేయించినటువంటి పూజా విధానం వీడియోలు వస్తాయి. కాబట్టి ఆ వీడియోలు ఎదురుకుండా పెట్టుకుని చక్కగా మీ ఇంట్లో మీరే మీ చేత్తోటి ఆ వ్రతాలు చేసుకోవచ్చు. మీకు బ్రాహ్మణులు దొరకకపోయినా అని ముందుగా తెలియజేస్తూ అందరూ కూడా ఈ శ్రావణ మాసాన్ని చక్కగా వినియోగించుకుని అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు అవ్వాల్సిందిగా కూడా తెలియజేస్తూ ఇక ద్వాదశ రాశుల వారికి కూడా ఈ పక్షంలో ఎలా ఉండబోతుందో చూద్దాం. ఇక కన్యా రాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ పక్షంలో మీ గోచార గ్రహగతులు చూసుకున్నట్లయితే కనుక ఇబ్బందికరంగానే కనపడుతోంది. కొంతమంది ఏంటంటే పైకి మంచి వాళ్ళగా నటిస్తూ మిమ్మల్ని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి ఎవరిని పడితే వాళ్ళని నమ్మకండి. అక్రమ మార్గంలో డబ్బులు సంపాదించాలనుకున్న బెట్టింగ్లు, షేర్ మార్కెట్లో, జూద ప్రక్రియల జోలికి వెళ్ళినా నష్టపోతారు, జాగ్రత్త. అనవసరంగా ఎవరు పడితే వాళ్ళతో గొడవలు పెట్టుకోకండి. ప్రేమించిన వాళ్ళతోటి దూరం జరిగే అవకాశాలు ఉన్నాయి. ప్రేమ వ్యవహారాల్లో సమస్యలు కనపడుతూ ఉన్నాయి. వ్యాపారంలో ఒడిదుడుకులు బాగా పెరిగిపోయే పరిస్థితి కనపడుతోంది, జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీరు అనుకున్న వ్యవహారాలన్నీ కూడా ఆలస్యంగానే సాగేలా కనపడుతోంది. ఉద్యోగపరంగా కూడా మీరు ఏదైనా ప్రయత్నాలు చేసినా నిరుద్యోగులు అవకాశాలు కూడా కొంచెం స్వల్పంగానే కనపడుతూ ఉన్నాయి. అలాగే అనారోగ్య సమస్యలు కొంచెం ప్రభావాన్ని చూపిస్తాయి. శ్రమకు తగ్గ ఫలితం లేకపోవడము, వ్యాపారాల్లో చికాకులు పెరిగిపోవడము, ఉద్యోగంలో కూడా అదనపు పని భారం, చేయవలసిన దానికన్నా ఎక్కువ పని చేయవలసి రావడము, అప్పులు చేయవలసి రావడము, అనవసరమైనటువంటి ఆలోచనలు, తప్పుడు నిర్ణయాలు, డబ్బులకి సంబంధించినటువంటి విషయంలో తప్పుడు పెట్టుబడులు పెట్టి నష్టపోవడాలు, అలాగే అరువులు అప్పులు ఇవ్వడం వల్ల నష్టాలు, కుటుంబంలో వ్యక్తులకి అనారోగ్య సమస్యల వల్ల ధనం విపరీతంగా ఖర్చు అవ్వడాలు, శారీరక అనారోగ్య సమస్యలు, దీర్ఘకాలిక రోగాలు కొంచెం ఇబ్బందులు పెట్టడాలు, లేని వారికి రావడాలు, ఇంటర్వ్యూల్లో కూడా ఆ నిరాశ అంటే కనుక సరైనటువంటి అప్రోచ్ లేకపోవడం వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి. ముఖ్యంగా మంచి వారిని అపార్థం చేసుకునే పరిస్థితులు, ప్రేమించిన వాళ్ళని దూరం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. మంచి అవకాశాలు చేజారిపోతాయి, జాగ్రత్త.
మాట్లాడేటప్పుడు కూడా ఏది మంచి ఏది చెడు ఆలోచించి మాట్లాడకపోతే కనుక అనవసరమైనటువంటి వ్యక్తులతోటి ఇబ్బందులు పడతారు. ఆర్థికంగా కూడా పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. అనుకోని ఖర్చులు ఉన్నాయి, విదేశీ ప్రయాణాలు వాయిదా వేసుకోవాలి. ముఖ్యంగా గతంలో చేసినటువంటి అప్పులు మిమ్మల్ని బాగా ఇబ్బందులు గురి చేస్తాయి కాబట్టి జాగ్రత్త. పూర్తి ఈ ఆస్తి వివాదాలు, కోర్టు వివాదాలు, పోలీస్ కేసులు లాంటి విషయాలు కొంచెం మెంటల్ టెన్షన్లు కనపడుతున్నాయి కాబట్టి పెద్దవాళ్ళ యొక్క సహకారం తీసుకోండి. ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరూ కూడా ఆర్థిక ఇబ్బందులు, ఉద్యోగ నష్టాలు ఉన్నాయి. ఇష్టమైన వాళ్ళతో వివాహం విషయంలో కానీ, ప్రేమ విషయంలో కానీ దూరం జరిగే అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. సంతానం కూడా మీ మాట వినకపోవడం, పిల్లల వల్ల సమస్యలు, పిల్లలు ప్రేమ వ్యవహారాలు లేకపోతే వివాహ విషయాల్లో వాటి వల్ల సమస్యలు కనపడుతున్నాయి. ప్రేమికుల మధ్య కూడా మనస్పర్ధలు దూరం జరిగే అవకాశము, క్రమశిక్షణ లేకపోవడం వల్ల అనుకున్న పనులన్నీ వాయిదాలు పడే అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య కూడా మనస్పర్ధలు, గొడవలు, కుటుంబ కలహాలు కనపడుతున్నాయి. గృహ నిర్మాణ పనుల వల్ల విపరీతంగా ఖర్చులు, అలాగే ఇల్లు కొనాలనుకున్నా కట్టాలనుకున్న ఆటంకాలు కనపడుతున్నాయి. వాహన ప్రమాదాలు కనపడుతున్నాయి, జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల నష్టం ఉంది. మద్యపాన, ధూమపాన వ్యసనపరులకు ఎక్కువ ప్రమాదాలు కనపడుతున్నాయి, జాగ్రత్త. విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం ఉంది కాబట్టి వస్తువులు చాలా జాగ్రత్తగా చూసుకోండి. విద్యార్థులు కూడా అనవసరమైనగా స్త్రీ పురుష వ్యామోహాలు కనపడుతున్నాయి. ప్రేమ వ్యామోహాలకు దూరంగా ఉండడం, సెల్ ఫోన్ వ్యామోహాలకు దూరంగా ఉండడం, మీరు అనుకున్నటువంటి టార్గెట్ కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేయడం మంచిది. ఉద్యోగిని ఉద్యోగస్తులకి అనేక రకాల అవకాశాలు వచ్చినా కూడా మీ స్వయంకృత అపరాధం వల్ల పోగొట్టుకునే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగ కార్యాలయాలు ఒత్తిడి బాగా పెరిగిపోతుంది. అనుకున్నంత కెరీర్ గ్రోత్ కనపడటం లేదు. స్త్రీలకి భర్తతో ఇబ్బందులు, విభేదాలు, మానసిక స్పర్ధలు కనపడుతున్నాయి. మనసులో ఉండే బాధ ఎవరితో చెప్పుకోవాలో తెలియని పరిస్థితులు, ధన నష్టము, ఆర్థిక ఇబ్బందులు, మెంటల్ టెన్షన్లు, ప్రేమ వ్యవహారాలు ఇబ్బందులు కనపడుతున్నాయి. వ్యాపారస్తులకి చికాకులు బాగా పెరిగిపోయే అవకాశం కనపడుతోంది. ధన నష్టం కనపడుతోంది. వ్యాపారాల్లో తప్పుడు నిర్ణయాలు తీసుకునే పరిస్థితులు కనపడుతున్నాయి కాబట్టి పార్ట్నర్షిప్ వ్యాపారస్తులు కూడా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలని ఈ రకంగా మా పీఠంలో ఉండేటటువంటి బ్రాహ్మలు అంటే ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేతి కార్యక్రమాలన్నీ కూడా మేము నిర్వర్తింపజేసే ప్రయత్నం చేస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు ఈ విషయంగా తెలియజేస్తూ, ఇక మీలో ఎవరికైనా సరే సంపూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి, ఈ రకంగా కంప్యూటర్లో DTP చేయించి, ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ పుస్తకంలో మీ జాతకం అంతా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు. కాబట్టి మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము అని ఉంటుంది. అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ, నరఘోష వల్ల కానీ, వ్యాపార సంస్థలో నరఘోష వల్ల కానీ ఇబ్బందులు పడుతున్నట్లయితే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, శత్రువులు పెరిగిపోవడము, ఆస్తి తగాదాలు, కోర్టు వివాదాలు, పోలీస్ కేసులు ఇలాంటి వాటిలో ఇరుక్కోవడం కానీ, లేకపోతే కనుక ఎవరో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము, లేకపోతే కనుక పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉండడము, లేకపోతే కనుక భూతప్రేత పిశాచాది గాలులకు సంబంధించిన అనుమానాలు ఉన్నట్లయితే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. కాబట్టి ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతోటి ఈ యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపచేసి మీకు కావలసినటువంటి యంత్రాన్ని మేము కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, వీటికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక మాకు ఫోన్ చేయండి, మీకు సందేహాలకి సమాధానం తెలియజేస్తామని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.